గ్రహ సంచార ప్రకారం సూర్యుడు సింహంలో మొదటి భాగంలో ఉండి సెప్టెంబర్ పదిహేడు తర్వాత కన్యలోకి ప్రవేశించడం ద్వారా విద్య, విదేశీయ ప్రయాణాలు ఉంటాయి. బుధుడు కన్యలో బలంగా ఉండడం వల్ల జ్ఞానం, వాణిజ్యం, లాజిక్ అన్నీ కూడా పెరుగుతాయి. శుక్రుడు సింహంలో రహస్య లాభాలు, సంబంధాల గోప్యత పెరుగుతుంది. కుజుడు కర్కాటకంలోనూ సింహంలో ఉంటున్నారు. పిదప భాగస్వామ్య వ్యాపారాల్లో శక్తిగా ఉంటారు. గురుడు మిథునంలో ఉద్యోగం, రోజువారీ పనిలో పురోగతిని చూపిస్తారు. శని వక్రీకరించి మీ రాశిలోనే కఠిన పరీక్షలు, ఆలస్యం, శ్రద్ధ పెరిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలకి పదోన్నతి కాస్త ఆలస్యంగా కనబడుతున్నాయి. ప్రైవేట్ రంగం వాళ్ళకి IT, non IT ఆలస్యాలు, పనిలో ఒత్తిడి సెప్టెంబర్ చివరిలో మెరుగుపడే అవకాశాలని, కొన్ని సమస్యలు ఉద్యోగాలు తొలగించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. లేదా అంతకంటే ముందు మీరే స్థానచలనమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉన్న ఊర్లో నుండి, ఉన్న రా దేశం నుండి లేదా ఇంకో చోటకైనా వెళ్ళి ఉద్యోగం చేసే అవకాశాలు ఉన్నాయి.